Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మీగా కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చాలామందికి కాకరకాయ అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. చక్కగా వేడి వేడి అన్నంలోకి ఇలాగ మనం కాకరకాయ ఫ్రై చేసుకుని తీసుకున్నామనుకోండి, చాలా రుచిగా ఉంటుందండి. చేదు కూడా ఏమీ లేకోకుండా చక్కగా ఉంటుంది. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి 1.5 కరెక్ట్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇక్కడ నేను ఒక 2 ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసుకున్నానండి. ఇలాగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ ముక్కలు వేసుకుని, అలాగే వీటితో పాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న చిల్లీ వేసుకుని ఇక కలిపేసుకుని రెండింటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇంకో సైడు ఒక పావు కిలో వరకు నేను కాకరకాయలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఇక వీటిని ఇలాగ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఇంకో సైడు ఒకసారి మనం చూసుకుందామండి. ఈ ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, కొంచెం పసుపు వేసుకుందాము. వేసుకుని ఒకసారి కలిపేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుందామండి మనం. ఇక ఇప్పుడు అదే ప్యాన్లోకి మళ్ళీ ఒక 2 గరిటెల వరకు కూడా ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇక్కడ మనం కాకరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, మీడియం సైజ్ ముక్కలుగా. సో కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు వేసుకుని లో ఫ్లేమ్లోనే ఇలాగ మనం చక్కగా కలుపుకుంటూ ఈ కాకరకాయ ముక్కల్ని మనం ఫ్రై చేసుకోవాలండి. కాకరకాయ ముక్కలు మనకి చక్కగా మంచిగా ఫ్రై అయితేనే చేదు అనేది ఏమీ లేకుండా ఉంటుందండి. అలాగే ముక్క తినేటప్పుడు కూడా పచ్చిగా లేకుండా చక్కగా బాగుంటుంది. ఇంకో సైడు ఒక మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ ముక్కలు, ఇక అవి వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా గ్రైండ్ చేసుకొని లైట్గా సాల్ట్ అలాగే కొంచెం కారం వేసి మరొకసారి గ్రైండ్ చేసుకున్నానండి. గ్రైండ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు మనకి చాలా వరకు కూడా కాకరకాయ ముక్కలు ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, ఇక ఇప్పుడు మనం మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందామండి. మరొక 5 మినిట్స్ వరకు కూడా మనం ఫ్రై చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి చక్కగా కాకరకాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయాయండి. కాకరకాయ ముక్కలను కూడా తీసుకొని ఒక సైడ్కి పెట్టేసుకుని ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని వీటిలోకి తాలింపు గింజలు అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని మనం వీటిని కొంచెంసేపు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనం ఆనియన్ అండ్ అలాగే చిల్లీని కూడా ఫ్రై చేసుకొని మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇక ఆనియన్ పేస్ట్ వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం వీటిని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చక్కగా మనం ఈ తాలింపులోకి ఈ ఆనియన్ పేస్ట్ వేసుకున్నప్పుడు ఎంతో మంచి స్మెల్ వస్తూ ఉందండి. చక్కగా ఇలాగ మనం ఫ్రై చేసిన ఆనియన్స్ కాబట్టి అంత మంచి స్మెల్ వస్తూ ఉంది. ఇక ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, ఇక అవి కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని దీంట్లోకి సాల్ట్ సరిపోలేదనేసి లైట్గా సాల్ట్ వేసానండి.
వేసుకొని అలాగే దీంట్లోకి కొంచెం కారం కూడా వేసాను. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా కలిపేసుకొని జస్ట్ కొంచెం సేపు అలాగా ఫ్రై అవనిచ్చేసి ఇక స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారు. అలాగే ఇలా చేసుకుని మనం ఒక 2 డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.